దేశం అంటే ప్రపంచంలో ఇంత పెద్ద దేశం ఎక్కడా లేదు నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన ప్రజా జనాభా కలిగిన ఏకైక దేశం ఒకరుగా ఇద్దరు కాదు నూట నలభై ఆరు కోట్ల మంది ఉన్నాం మనం మన ఇంత దాంట్లో కొంతమంది అనేక కులాల వాళ్ళు చాలా అద్భుతంగా బాడపత్రి పట్టణంలో ఇవాళ రామకృష్ణ గారు హాజరైనటువంటి మహాసభల కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా విజయవంతంగా చేశారని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా మేము అనంతపురం నుంచి వచ్చేటప్పుడు బ్రిడ్జి వైపు నుంచి కూడా అంతా కూడా ముస్తాఫి చేసినారు ఇవాళ జెండా నాయకత్వంలో దౌర్జన్యాలకు నిలయమైనటువంటి గతంలో పేరున్నటువంటి ఈ రోజు పేదలు నిరుపేదలు సైతానము కార్మికులు వాళ్ళ ఊసేలేనిటువంటి తాడిపత్రం పట్ట నాకంటే ముందు మాట్లాడినటువంటి వాక్యం అందరూ కూడా అన్ని విషయాలు కూడా వివరించారు కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి వాళ్ళు మన జరిగినటువంటి ఎన్నికల్లో ఏని కంటే ముందు మనకి ఏది వాగ్దానం